శ్రీమాత్రే నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్లాగ్లోకి వెళ్ళే ముందు ముందుగా మన సబ్స్క్రైబర్సు అలాగే మన ఇన్స్టా ఫాలోవర్సు ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్కి కూడా దీపావళి ధనత్రయోదశి శుభాకాంక్షలు అండి. ఆ మహాలక్ష్మి అమ్మవారి కటాక్షం, అమ్మవారి ఆశీర్వాదం అందరి మీద ఎల్లవెల్లలా కూడా నిత్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే దీపావళి రోజు చాలా జాగ్రత్తగా క్రాకర్స్ అవి కాల్చుకోవడానికి, క్రాకర్స్ కాల్చేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండి క్రాకర్స్ అనేవి కాల్చుకోండి, పిల్లలు జాగ్రత్త. సో మీరందరూ హ్యాపీగా హెల్త్ అండ్ వెల్తీగా దీపావళి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా వ్లాగ్లోకి వెళ్ళే ముందు ఇది వచ్చేసి ఒక డే వ్లాగ్ అనమాట. సండే రోజు వ్లాగు. మండే నుంచి సాటర్డే వరకు నాకు ఆఫీస్ షెడ్యూల్స్ అన్నీ కూడా మారిపోయినాయి అనమాట. సో అందువల్ల నేను ఎలాంటి వర్క్స్ కూడా వీక్ డేస్లో పెట్టుకోలేకపోతున్నాను. సో వీకెండ్లో పెట్టుకుంటున్నాను అనమాట. అలాగే ధనత్రయోదశి పూజ కూడా చేయలేదు. చాలామంది అడుగు అడిగారు అనమాట, బ్రో అమర్ బ్రో ధనత్రయోదశి పూజ రీల్స్ షేర్ చేయలేదేంటి, పూజ పిక్స్ షేర్ చేయలేదండి అని చెప్పేసి అడిగారు అనమాట. సో వాళ్ళ కోసమే చెప్తున్నాను, నేను ధనత్రయోదశి పూజ చేయలేదు, యమదీపం కూడా పెట్టలేదన్నమాట. సో నేను సాటర్డే ఆఫీస్ నుంచి వచ్చేసరికి ఆల్మోస్ట్ నైటు ఎయిట్ ఫార్టీ అయ్యిందనమాట. అంటే కొంచెం బయట షాపింగ్ మార్కెటింగ్ అన్నీ చూసుకుని వచ్చేసరికి ఆల్మోస్ట్ ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా అయ్యిందనమాట. సో అందువల్ల నేను ఇంకా ఆ టైంలో ఏమీ చే చేయలేకపోయాను, చాలా టైర్డ్ అయిపోయి జస్ట్ కాళ్ళు చేతులు కడుక్కొని స్వామివారికి ముత్యాల హారతి ఇస్తాను కదా, అది ఒక్కటి మాత్రమే ముత్యాల హారతి ఇచ్చేసి నార్మల్గా దీపం వెలిగించి సామూహికంగా పూజలు చేసుకున్నాను. సో నైట్ పడుకునేసరికి పడుకునేసరికి టెన్ అట్లా అయ్యింది. సో సండే మార్నింగ్ యాజ్ యూజువల్గా త్రీ ఓ క్లాక్కి లేచాను. లేచి ఫస్ట్ ఇలా బట్టలు ఉంటే కొంచెం వాషింగ్కి వేస్తాను అనమాట. అంటే బట్టలు అంటే ఏమీ కాదు, బెడ్షీట్స్, టవల్స్, దివానా కాట్ మీద ఉండేటువంటి ఉంట ఉంటాయి కదా బెడ్షీట్స్ అన్నీ కూడా, అవన్నీ కూడా క్లీనింగ్కి వేసేసాను. సో దీపావళి అంటే దీపావళి లక్ష్మీ పూజ అంటే ఇంట్లో అంతా కూడా నీట్గా ఉంచుకోవడం అవన్నీ కూడా. సో ఇంట్లో మాసిన బట్టలు ఉంచుకోవడం అలాంటివి ఏం చేసుకోకూడదు. ఆల్మోస్ట్ ఇంట్లో పూజ అనేవి కూడా మార్నింగ్ టైంలో లేచి క్లీన్ చేస్తున్నాను. టూ డేస్లో అవన్నీ కూడా పెట్టుకున్నాను. సో అవన్నీ క్లీనింగ్ అయితే అయిపోయింది. ఎప్పుడు ఇంట్లో నీట్గానే నీట్గానే ఉంచుకుంటూ ఉంటాను కాబట్టి నాకు క్లీనింగ్ టైంలో క్లీనింగ్ అనేది ఈజీగా అయిపోతుంటుంది అనమాట. సో మార్నింగ్ త్రీ ఓ క్లాక్ లేచి ఫస్ట్ బట్టలన్నీ కూడా వాషింగ్కి వేసేసాను. సో నా పూజ అంతా అయ్యేసరికి అవి బట్టలు వాషింగ్ వేసేస్తే ఆరిపోతాయి కదా అని చెప్పేసి బేగా సో మార్నింగ్ ఫస్ట్ బట్టలు వేసేసాను. సో తర్వాత పూజ అంతా కూడా చేసుకునేసరికి ఆల్మోస్ట్ టైం అయితే కనుక సిక్స్ అయ్యింది, సిక్స్ ఫిఫ్టీను. లైట్గా వర్షం పడుతుందన్నమాట.
సరే ఇంకా వర్షం పడుతుందని చెప్పేసి ఇంకా నేను బ్రేక్ చేస్తే నా పనులు మధ్యలో ఆగిపోతాయని చెప్పేసి ఇంకేం చేస్తానంటే ఫస్ట్ కొంచెం కాఫీ పెట్టుకుందాము. కొంచెం కాఫీ తాగితే ఎనర్జీగా వస్తుంది. యాక్చువల్లీ నేనైతే కనుక అంబలి తాగుతాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బదులు. సో హాలిడేస్ టైంలో ఇంట్లో ఉంటే కనుక ఎక్కువ కాఫీకి ప్రిఫర్ చేస్తూ ఉంటాను, అంబలి అలాంటివి కాకుండా కాఫీకి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో లైట్గా కొంచెం కాఫీ తాగేసాను. పాలు కొంచెం వస్తే అవి కూడా మరగబెట్టేశాను. ముందు రోజు పాలు లేట్ అయిపోయిన కాబట్టి నేను తీసుకోలేకపోయాను. సో ముందు రోజు పాలు ఆ రోజు పాలు మొత్తం టూ లీటర్స్ అనమాట. సో మొత్తం అన్నీ కూడా కాచి మరగబెట్టేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అండ్ పక్కన ఈ పాలు వచ్చేసి ఏంటంటే మార్నింగ్ పూట అభిషేకం చేస్తాను కదా, నిత్య పూజలోని విగ్రహాలకి అభిషేకం చేస్తాను కదా. సో పాలతో అభిషేకం చేసేటప్పుడు అవి వేరేగా పెట్టేసుకుంటూ ఉంటాను. అవి వేరేగా పెట్టుకొని కాఫీ తాగేటప్పుడు వాటికి వాడడము, లేదంటే పాలు మామూలుగా తాగడము అట్లాగా చేయడానికి వాడుతూ ఉంటాను. అభిషేకం చేసిన పాలు వృధాగా పాడేయడం అట్లా నేను చేయను అనమాట. సో అవి సపరేట్గా దాచిపెట్టుకొని అట్లాంటి వాటికి కాఫీ పర్పస్గా వాటికి వాడడానికి యూజ్ చేస్తూ ఉంటాను. సో పాలు బాగా మరుగుపెట్టుకుంటే మనకి పెరుగు తోడేసుకుంటే పెరుగు కూడా గట్టిగా తోడుకుంటుంది. సో మేగడ కూడా గట్టిగా వస్తుందన్నమాట. సో మేగడ ఎంత బాగా వస్తే మనకి నెయ్యికి అంత బాగా యూజ్ అవుతూ ఉంటుంది. అలాగే పెరుగు కూడా గట్టిగా తోడుకుంటుంది కాబట్టి పాలు దగ్గర దగ్గర దగ్గరగా ఒక ట్వంటీ మినిట్స్ నేను బాగా మరగబెడుతూ ఉంటాను. సో తర్వాత కాఫీ అంతా తాగేసిన తర్వాత సో పాలు కాసేచేసి మొత్తం లైట్గా కొంచెం వర్షం తగ్గిందనమాట. సో వెంట వెంటనే మొత్తం తులసి కూడా బయట అంతా క్లీన్ చేసుకుందామని చెప్పేసి మొత్తం క్లీన్ చేసేసాను. మీరు నమ్ముతారో నమ్మరో, తులసమ్మని శుభ్రం చేసి ఆల్మోస్ట్ వన్ మంత్ అయ్యింది. కా శ్రావణ మాసంలో ఆఖరి శుక్రవారం రోజు నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు క్లీన్ చేశాను. ఇంకా తర్వాత క్లీన్ చేయలేదు. ఎందుకంటే తులసమ్మకి పెయింట్ వేసేద్దాము బొట్లు పెట్టేయడానికి అన్నట్టుగా ఆలోచించి డిలే చేశాను. బట్ నాకు కుదరలేదు. ఒకవేళ పెయింట్లు వేస్తే కనుక కార్తీక పౌర్ణమి రోజు వీలైతే వేసేస్తాను. కార్తీక పౌర్ణమి రోజు నాకు వీలు అవ్వకపోతే కనుక ఇంకా కార్తీక మాసం అయి అయిపోయిన తర్వాతే మార్గశిర మాసానికి వేస్తాను. డైలీ క్లీనింగ్ అంటే నేను చేయలేకపోతున్నాను, ఇంకా నాకు టైమింగ్ సరిపోవట్లేదు అనమాట. అందువల్ల సో ఇంకా కార్తీక మాసం అంటే ఉసిరి చెట్టును ఆరాధిస్తూ ఉంటాము, మారేడుదలను ఆరాధిస్తూ ఉంటాము, ఇంకా తులసమ్మను ఆరాధిస్తూ ఉంటాము. సో మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వారికి తెలుసు, నేను కార్తీక మాసానికి ముందు రోజు ముందు రోజే మొత్తం ఇలా అంతా సిద్ధం చేసి పెట్టుకుంటూ ఉంటాను. నన్ను ముందు నుంచే ఫాలో అవుతున్న మన మన ఛానల్ ఫాలో అవుతున్న అందరికీ తెలుసు. అలాగే దీవాళికి ముందే గడప పూజగా చేసుకుంటాం కాబట్టి ఆ రోజు దివాళీ రోజు సో గడపను కూడా శుభ్రం చేసి బొట్లు పెట్టేసేసి సిద్ధం చేసి పెట్టేసుకున్నాను. బయట క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే వంట కూడా చేసి పెట్టేస్తాను. సో వన్ వంట అంతా అయిపోయిన తర్వాత కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను. సింక్లో ఉన్నటువంటి బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసి పూజ సామాగ్రి అన్నీ కూడా క్లీన్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు పార్సల్ కూడా వచ్చిందనమాట. సో అది కొలాబ్ ప్రమోషన్కి ఒక వీడియో షూట్ అని చెప్పేసి వెంటనే అదే వేలో వీడియో కూడా షూట్ చే షూట్ చేసేసాను.
పార్సల్ ఏంటంటే దీపావళి లక్ష్మీ పూజ కోసం వీలైతే, అలాగే కార్తీక పంచమికి, ఈ టూ అకేషన్స్ పర్పస్ కోసం అని చెప్పేసి నేను అమ్మవారి కోసం రెండు డ్రెస్సులు అలాగే కొన్ని ఆర్నమెంట్స్ ఆర్డర్ పెట్టుకున్నాను. మన సబ్స్క్రైబర్స్ అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా చాలామంది ఇప్పటికీ అడుగుతున్నారు, అమ్మవారికి అలంకరించినటువంటి విగ్రహాలు, అదే విగ్రహానికి అలంకరించినటువంటి ఆర్నమెంట్స్ కావచ్చు, డ్రెస్సెస్ కావచ్చు, ఎక్కడి నుంచి తెప్పించుకున్నారు చెప్పండి అని అంటున్నారు. నేను విగ్రహాలకి అలంకరించినటువంటి ప్రతిదీ కూడా, డ్రెస్సెస్ కావచ్చు, ఆర్నమెంట్స్ కావచ్చు, ప్రతిదీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లోని ఒకే పేజ్ నుంచి తెప్పించుకుంటున్నాను. గతంలో నేను చాలా రీల్స్ చేశాను, మన యూట్యూబ్ షార్ట్స్లో ఉంటాయి, అలాగే ఇన్స్టా రీల్స్లో కూడా ఉంటాయి. సో కొత్త వాళ్ళు వస్తున్నారు కాబట్టి మీకోసం చెప్తున్నాను. ఇన్స్టాగ్రామ్లో నేను వాళ్ళ లింక్ ఏదైతే ఉంటుందో అది కింద డిస్క్రిప్షన్లో లింక్ మెన్షన్ చేస్తాను. అలాగే వాళ్ళ వాట్సాప్ డీటెయిల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. చాలా రీజనబుల్లోని మంచిగా క్వాలిటీతో ఉంటాయన్నమాట. ప్రతిదీ వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఒక త్రీ ఇంచెస్ ఐడియల్ నుంచి అవైలబుల్ అయితే ఉంటాయన్నమాట. సో మీకు ఎలాంటివి ఆర్నమెంట్స్ కావాలో కూడా, క్రౌన్స్ కావచ్చు, బ్యాంగిల్స్ కావచ్చు, అమ్మవారికి మెడలో హారాలు కావచ్చు, ప్రతిదీ కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. సో డ్రెస్సెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి మంచి కలర్స్లో ఉంటాయన్నమాట. సో మంచి మంచి స్టైల్స్లో కూడా ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. డీటెయిల్స్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. సో నేను తెప్పించుకున్న ఆర్నమెంట్స్ ఇవేనండి. ఒకటి తోమాలలాగా అలంకరించేలాగా, దీన్ని తోమాల అంటారు, ఇదొకటి తె ఇదొకటి పంపించారు. అలాగే ఈసారి ఆర్నమెంట్స్ నేను రెగ్యులర్గా తెప్పించుకునేలా కాకుండా, I mean gold షీట్లో కాకుండా మల్టీ కలర్స్లో స్టోన్ వర్క్తో వచ్చేవి కొత్తగా వచ్చాయన్నమాట. సో అవి తెప్పించుకున్నాను కార్తీక పౌర్ణమి కోసం, అలాగే కార్తీక పంచమికి దీపావళి లక్ష్మీ పూజ కోసం ప్రత్యేకంగా అలంకరించుకుందాం అని చెప్పేసి ఈ త్రీ అకేషన్స్ కోసం నేను తెప్పించుకున్నాను ముందుగానే. మీకు డీటెయిల్స్ కావాలంటే చెప్పాను కదా, డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. తర్వాత లంచ్ చేసేసిన తర్వాత ఆఫ్టర్నూను సడన్గా దీపాలు గుర్తొచ్చాయి. పాతవి కొన్ని దీపాలు ఉండే, మట్టి దీపాలు లాస్ట్ ఇయర్వి, అవి ఏమైనా ఉంటే క్లీన్ చేసి పెట్టేద్దామని చెప్పేసి చూస్తే దొరికినాయి అనమాట. సో అవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేశాను. వీలైతే కొన్ని కొత్తవి తెచ్చుకుందాంలే అని చెప్పేసి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పాతవి క్లీన్ చేసి పెట్టేశాను. బయటికి మార్కెట్కి వెళ్తే కనుక కొన్ని ఇంకొన్ని తెచ్చి పెడతాను దీపాలు. ఈసారి దీపావళి నేను సపరేట్గా పీఠం పెట్టి చేయనండి, అమ్మవారిని అలంకరిస్తాను, డెకరేషన్ మొత్తం సెట్ చేసి అలంకరిస్తాను, కలసం పెట్టి కలసంతో అమ్మవారిని అలంకరిస్తాను, ఆర్నమెంట్స్ అన్నీ కూడా పెట్టి. బట్ ప్రత్యేకంగా బయట పెట్టను, దేవుడి మందిరంలోనే పెట్టి అమ్మవారిని డెకరేషన్ చేసి పూజ మందిరంలో చేసుకుంటూ ఉంటాను. సో తర్వాత ఎవరు పిక్స్ అవి అడగకండి, ఎందుకంటే నేను పూజా గది పిక్స్ అనేవి నేను ఎక్కడ షేర్ చేయను కాబట్టి అడగకండి. ఈసారి దీపావళి పూ దీపావళి పూజ అలంకరణ అంతా కూడా నేను దేవుడి మందిరంలో సెట్ చేసి అమ్మవారిని అలంకరించి చేసుకుంటూ ఉంటాను. వీలైతే ఒక చిన్న క్లిప్ చేసి నేను ఇన్స్టా స్టోరీలో కానీ ఇన్స్టా స్టోరీలో అలాగే యూట్యూబ్ షార్ట్స్లో కూడా పో పోస్ట్ చేస్తాను, వీలైతే చూడండి అంతే. సో తర్వాత ఇంకా ఈవినింగ్ మాకు చెట్టుకి సన్నజాజులు పూస్తున్నాయండి ఈ మధ్య బాగాన. శ్రావణ మాసం ఎండింగ్ నుంచి కూడా పోస్తున్నాయి. మధ్యలో వన్ వీక్ టూ వీక్స్ సరిగ్గా పూయలేదు. సో తర్వా ఇంకా తర్వాత ఇంకా మొత్తం అంతా కూడా బాగా పూస్తున్నాయి అనమాట. దగ్గర దగ్గరగా ఒక టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు పూస్తున్నాయి. నేను రెగ్యులర్గా డైలీ కౌంట్ చేస్తున్నాను, చాలా బాగా పూస్తున్నాయి అనమాట. సో ఇవేంటంటే పూలమాల నేను సూదితో అల్లుతున్నాను. కాడమల్లి పూలు, సన్నజాజులు, విరజాజులు ఇవేంటంటే మాల అల్లుతుంటే బరువుకి సాగిపోతాయి కదా. సో అందువల్ల ఏంటంటే సూదిమాల అనుకోండి చిక్కగా ఉంటాయి కాబట్టి ఇంకా సూదిమాల అల్లుతున్నాను. అవే కనకాంబరాలు అనుకోండి చేతిమాల అల్లినా అవి తేలిగ్గా ఉంటాయి కాబట్టి పెద్దగా సాగవు. అందువల్ల సూదిమాలకి ఇది బాగుంటుందని చెప్పేసి సూది అల్లేసాను. చిక్కగా బాగుంది కదా. దగ్గర దగ్గరగా ఒక మూర పూలు అయినాయండి. నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో, మన ఇంట్లో పూసిన పువ్వులు ఇలా ఉంటే ఎంత బాగుంటాయో. రెగ్యులర్గా మా పూజా మందిరంలో ప్రతి ఒక్క ప్రతి దేవతారాధనకి అలంకరిస్తున్నాను. మా పూజా మందిరంలో ఎంత మంచి అరమ వస్తుంది తెలుసా. విగ్రహ పటాలకు ఉన్నటువంటి ఇలాచి మాల, వట్టివేరు మాల, ఈ సన్నజాజి పూల మాలతో చాలా మంచి ఫ్రేగ్రెన్స్ వస్తుంది. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా ఇంట్లో ఒక పాజిటివ్ వైబ్ అయితే ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో ఈ టూ డేస్ ఏంటంటే పువ్వులు వాడకుండా దాచిపెట్టి పెడుతున్నాను. అంటే శుక్రవారంది శనివారంది దాచిపెట్టేశాను. సో దీపావళి పూజకి వాడితే వాడదాం, ఆ రోజు కొంచెం మంచిగా బాగుంటుందని చెప్పేసి ఇలా దాచిపెట్టి పెడుతున్నాను అనమాట. సో నేను ఫ్లవర్స్ ఎప్పుడూ కూడా చాలా కేర్ఫుల్గా దాచిపెడుతూ ఉంటాను. సో బాక్స్లో టిష్యూస్ వేసి టిష్యూస్ని టూ డేస్కి ఒకసారి మార్చుకుంటూ చాలా కేర్ఫుల్గా చూసుకుంటూ ఉంటాను. సో మీకు అందరికీ ఒక విషయం షేర్ షేర్ చేసుకోవాలి మీ అందరితో కూడా. రీసెంట్గా నాకు ఒక కామెంట్ వచ్చింది. ఈ లాస్ట్ క్లిప్లో కామెంట్ యాడ్ చేస్తాను చూడండి. అది కూడా పాజిటివ్గానే వచ్చింది, నెగిటివ్ కాదు. అంటే ఇలాంటి కామెంట్ నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఇప్పటిదాకా నాకైతే రాలేదన్నమాట. సో ఒక మనిషి మీద అభిమానం పెంచుకుంటే ఇంతలా ఉంటుందా నాకు ఫస్ట్ టైం అర్థమైంది. అంటే ఓకే, మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేనంటే ఇష్టమే. బ్రదర్గా కావచ్చు, తమ్ముడు తమ్ముడుగా కావచ్చు, అలాగే ఒక అన్నయ్యగా కావచ్చు, ఒక కొడుకుగా కావచ్చు, అందరికీ ఇష్టమే. నేను అదే వేలో అందరినీ చూసి నేను రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాను. మన ఛానల్లో ఎప్పుడూ కూడా నేను ఏదైనా సరే ఒక వీడియో పోస్ట్ చేశాను అంటే అది అందరికీ యూజ్ అయ్యిందైనా ఉండాలి, లేదంటే రొటీన్ బ్లాగ్ లాగా షేర్ చేసుకుంటూ ఉంటాను తప్పించి ఎలాంటి లేనివి కల్పించి నాకు తెలియనివి నేను ఎప్పుడు కూడా షేర్ చేయను. సో ఈ కామెంట్ ఇదేనండి చూడండి. ఒకరు కామెంట్ పెట్టారు, పాపం అంటే నా కోసం ఇంతలా ఆలోచిస్తున్నారని నాకు అర్థం నాకు ఇప్పుడు దాకా నాకు అర్థం కాలేదు. నిజంగా చెప్తున్నా, ప్రతి ఒక్క పర్సన్కి కూడా, ఈ వ్లాగ్ చూస్తున్న ప్రతి ఒక్క వ్యూవర్స్కి, ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి కూడా నేను హార్ట్ఫుల్గా thanks చెప్తున్నానండి. అభిమానిస్తే ఇంతలా అభిమానిస్తారో నాకు అర్థం కాలేదు. సో నేను ఏ రోజు కూడా నాకు నేను ప్రతి వీడియోలో కూడా నేను యాజ్ యూజువల్గా అందరిలాగే చెప్తూ ఉంటాను, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తూ ఉంటాను. కానీ మన సబ్స్క్రైబర్స్ నా కోసం ఇంతలా ఆలోచి నాకు తెలిసి ఎలాంటి వ్లాగర్కి కూడా ఎలాంటి కామెంట్ వచ్చి ఉండదు నాకు తెలిసి. నేనే ఫస్ట్ టైం ఒకవేళ అని నాకు అనిపించి చెప్తున్నాను. అంటే గొప్ప కానీ కాదు, నా మనసు కనిపించి నాకు అనిపించింది నేను చెప్తున్నాను. ఇలాంటి కామెంట్ రావడం నేనే ఫస్ట్ అయ్యి ఉండొచ్చు ఒకవేళ. చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నిజంగా హ్యాపీ టీయర్స్ అని చెప్పొచ్చు. ఈ కామెంట్ చూసిన రోజు నేను ఈవినింగ్ చూసాను. ఆ రోజు నిజంగా చెప్తాను, లిటరలీ నాకు కడుపు నిండిపోయింది అంటారు చూడు, అట్లా అనిపించింది అనమాట నాకు. ఆ ఫీల్ నాకు అనిపించింది. నేను పూజలు చేస్తే ఎప్పుడు కూడా లైక్ల కోసం అని చెప్పేసి, నేను అలా లైక్ల కోసం వ్యూస్ కోసం ఎలాంటివైనా నేను చేయొచ్చు. బట్ కింద వచ్చే కమెంట్ ఉంటుంది కదా, కమెంట్ని తట్టుకునే డేరింగ్ ఉండాలి. సో ఎందుకు అంత ఛాన్స్ ఇచ్చుకోవడము, కోరి కోరి ఎందుకు మనమే తప్పు చేయడం, నాకు అది ఇష్టం ఉండదు అనమాట. ఏం చేసినా సరే ఆలోచించి చేస్తాను. అవతల వాళ్ళ మనసుని మెచ్చుకునేలా చేసుకునే చేయాలి తప్పించి వేరే ఇంకేమీ చేయకూడదనేది నా కన్నవాళ్ళు నాకు నేర్పించింది. నేను ఏదైనా పూజ చేస్తే ఒక ఒకటే భావించి పూజ చేస్తాను. కోరిక నిమిత్తం ఏ పూజ నేను చేయనండి, ఒకటే భావించి చేస్తాను. ఇది మానవ జన్మ, నేను నేను ఉన్నది ప్రజెంట్ మానవ జన్మ. భగవంతుడు నాకు ఎన్నో ఏదో ఇచ్చాడని నేను చేయనప్పుడు కూడా ఏదో ఇచ్చేస్తాడు ఇది కావాలని కాదండి. భగవంతుడు మనకి ఎన్నో ఇచ్చాడు అనే కృతజ్ఞత భావంతో భగవంతుడిని పూజించాలి తప్పించి నాకు ఈ కోరిక అని నేను ఏ రోజు అలా భావించి నేను చేయను అనమాట. ఇది నా సిద్ధాంతం, నేను నమ్మిన సిద్ధాంతం ఇదే ఎప్పుడు కూడా భగవంతుడి సాక్షిగా చెప్తున్నాను. సో ఇదనమాట. సో చాలా చాలా thanks. అందరి మనుషుల్ని నేను మెచ్చుకున్నానని నేను ఈరోజు ప్రౌడ్గా చెప్తున్నాను. ఓకే, గెలుపు ఈరోజు కాకపోతే రేపు వస్తుంది, ఎదురు చూస్తాను. ఎదురు చూడడంలో తప్పేం కాదు, ఎన్ని రోజులైనా ఎదురు చూస్తాను అది. బట్ నా వరకు నేను చేయాల్సింది నేను ఎఫర్ట్ అయితే ఖచ్చితంగా చేస్తాను. సో మీ అభిమానం ఇలాగే నా మీద ఉండాలని, మీ అభిమానాన్ని ఏ రోజు కూడా నేను కోల్పోనని మాట ఇచ్చి మనస్ఫూర్తిగా అయితే మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. So thanks for watching. So please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ advanced happy Diwali. Thank you so much. శ్రీమాత్రే.